భార్య, చిన్న కొడుకే హంతకులు, జగిత్యాల రూరల్ హత్య కేసు. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం నరసింహులపల్లి గ్రామానికి చెందిన అంకం లక్ష్మీనారాయణ 55 హత్య కేసులో భార్య అంకం అరుణ, చిన్న కొడుకు సాయికుమార్ నిందితులుగా తేలారు. జూన్ 2024లో గ్రామ శివారులోని రోళ్లవాగు వద్ద లక్ష్మీనారాయణను పెట్రోల్ పోసి తగలబెట్టి చంపినట్లు పోలీసులు గుర్తించారు. మొదట గుర్తు తెలియని మృతదేహంగా కేసు నమోదైనా DNA test ద్వారా మృతుడు లక్ష్మీనారాయణగా నిర్ధారణ అయింది. భార్య, కొడుకును అనుమానించిన పోలీసులు విచారణ చేపట్టగా నేరం ఒప్పుకోకపోవడంతో పాలిగ్రాఫ్, LieDetectorTest నిర్వహించారు. టెస్ట్ ఫలితాల్లో హత్యకు వీరే కారణమని తేలడంతో బుధవారం నిందితులను అరెస్టు చేశారు. లక్ష్మీనారాయణ రోజూ తాగి గొడవలు చేయడంతో చంపినట్లు నిందితులు ఒప్పుకున్నారని జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ మీడియాకు వెల్లడించారు. జాగ్రత్తలు, సలహాలు. 1. కుటుంబ సమస్యల పరిష్కారం. గొడవలు లేదా ఒత్తిడి ఉంటే కౌన్సెలింగ్ లేదా సన్నిహితుల సహాయం తీసుకోండి. 2. చట్టపరమైన మార్గం. సమస్యలు తీవ్రమైతే 100 పోలీస్ లేదా 181 మహిళా హెల్ప్ లైన్ కు సంప్రదించండి. 3. మానసిక ఆరోగ్యం. ఒత్తిడి లేదా కోపం నియంత్రించలేకపోతే 104 లేదా 108కు కాల్ చేయండి. 4. సాక్ష్యాల భద్రత. గొడవలకు సంబంధించిన ఆధారాలు, సందేశాలు, రికార్డింగ్లు ఉంచండి. 5. సంయమనం. తీవ్ర నిర్ణయాలకు ముందు పరిష్కార మార్గాలను ఆలోచించండి.